గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ విషయంలో అలుకుతుగని పోరాటం చేసిన గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ బేడబుడగ జంగాలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. శనివారం karimnagar లోని ప్రెస్ భవన్లో వారు మీడియా సమావేశంలో వేణు మాట్లాడుతూ ఇందుకు సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత అసెంబ్లీ ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చి హామీల అమలు కోసం కృషి చేయడం ఎంతో అభినందనీయమని, సంతోషకరంగా ఉందని అన్నారు. వెంటనే ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాలలో వెనుకబడిపోయిన బేడబుడగ జంగాలకు ప్రాధాన్యత ఇవ్వాలని విన్నవించారు. బేడబుడగ జంగాలకు చైర్మన్ పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నారు. హైదరాబాద్లో 1000 గజాల స్థలం కేటాయించి కమిటీ హాల్ నిర్మాణం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో 20% బేడబుడగ జంగాల కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బేడబుడగ జంగాల నాయకులు పాల్గొన్నారు.
గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసిన గౌరవనీయులు శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందుకు సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వారికి ప్రత్యేకంగా మా బేడబుడగ జంగం జనసంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఈ నెల అసెంబ్లీ సమావేశంలో నిర్వహించిన వర్గీకరణ విషయంలో మూడు విడతలుగా చేసి 15 కులాలను ఒకటిగా చేర్చి 1% రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ 15 కులాల్లో 2 కులాలు మన్నే, పంబల వారు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా వీరు అన్ని రంగాలలో ముందు ఉన్నారు కనుక వీరిని ఈ ఏ కేటగిరీ నుండి తీసేసి మరో అవకాశం ఉంటే వేరే దాసరి కావచ్చు, ఒలే దాసరి కులాల వారు కావచ్చు, వారిని చేర్చి గత 2011 జనాభా ఆధారంగా 1% కేటాయించారు కనుక ఇప్పుడు 2024లో జరిగిన కులగణన ఆధారంగా మరో 2% రిజర్వేషన్ కేటాయించి అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నాం కాబట్టి మరో 2% రిజర్వేషన్ కేటాయించి వర్గీకరణ మరోసారి ఆలోచించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.